మా మంత్రదీక్ష గురువులైనటువంటి శ్రీ పాలకుర్తి నృసింహరామ శర్మ సిద్ధాంతి గారిని స్మరిస్తూ వారు అనేవారు, మీరు ఎవరిని పట్టుకుంటారా అనేవారు. అంటే ఒక కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలంటే ఆ చక్రవర్తిని పట్టుకుంటావా, ఆ భటుణ్ణి పట్టుకుంటావా అనేవారు. అంటే మనం చక్రవర్తే కావాలి అని అంటాం. నేటిన నేటి రోజు ఆ యొక్క ఆదిపరాశక్తి ఎవరయ్యా అంటే ఆ యొక్క రాజరాజేశ్వరి శ్యామావార్తాళి సహిత రాజరాజేశ్వరి అమ్మవారు. ఆమె ఎక్కడ ఉంటుంది అంటే నవమ నవ శ్రీచక్ర అర్చనలో భాగంగా ఆ యొక్క తొమ్మిదో ఆవరణలో ఉంటుంది. అంటే ఒక్కొక్క ఆవరణ పూజ చేసిన తర్వాత నవమావరణంలో బిందువులో మధ్యలో సచామర రమావాలి సవ్యదక్షిణ సేవిత అన్నట్టుగా ఉంటుంది. మొన్నీ మధ్యే మా కుటుంబ సభ్యులతో వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి గొప్ప పండితుల వారు ఆ రామచంద్రమూర్తిని చూస్తే నీకెవరు కనబడుతున్నారయ్యా అని అన్నారు. అడిగితే అయ్యా రామచంద్రమూర్తి కనబడుతున్నారయ్యా అని అన్నాను. నేను చాలా చిన్నవాడిని, చిన్న పురోహితుణ్ణి, ఇంతమంది మధ్యలో ఏదైనా తప్పు మాట్లాడితే క్షమించండి అంటే, లేదయ్యా నువ్వు ఉపాసకుడువు, నీకేం కనబడుతుంది అన్నాడు. నీ దృష్టితో చూడు, లలితా త్రిపుర సుందరి కాదు ఆ రామ రామచంద్రుడిలో ఆ యొక్క అమ్మవారి అవతారం చూస్తే రామచంద్రుడిలో నీకు లలిత అమ్మవారు కనబడట్లేదా అన్నారు. బహుశా నేడు తొమ్మిదో వార్షికోత్సవం సందర్భంగా ఒక్కొక్క ఆవరణ అర్చనలు చేస్తూ చేస్తూ ఈ రామభద్ర క్షేత్రంలో ఆ యొక్క లలితా స్వరూపిణి అయినటువంటి ఆ బిందు తర్పణ సంతుష్ట అయినటువంటి ఆ రాజరాజేశ్వరి స్వరూపంగా ఆ యొక్క గురువుగారు ఆ భద్రాచలం క్షేత్రం నుంచి లలితా త్రిపుర సుందరి స్వరూపంగా మమ్మల్ని ఆశీర్వదించేయడానికి వచ్చినట్టుగా భావన చేస్తూ వారిని ఈరోజు సన్మానించుకునేటువంటి భాగ్యం మాకు కలగడం ఆ రామచంద్ర స్వామి వారు ఇచ్చినటువంటి గొప్ప ఆ ఆశీర్వచనంగా భావన చేస్తూ.
ఇప్పుడు ఈరోజు తెలంగాణ వేదశాస్త్ర ప్రవర్తక సభలో ఇదంతా ఒకే కుటుంబం, ఒక సంస్కార కుటుంబం, ఒక శాస్త్రీయ కుటుంబం, ఒక సహృదయ కుటుంబం. అందరూ కలిసి గట్టిగా అనాలి. ఈరోజు గురువు గారికి వే తెలంగాణ వేదశాస్త్ర ప్రవర్తక సభ అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారి, సభ్యులు అందరూ కలిసి ఇస్తున్న బిరుదు వేదాగమాచార్య. ఒక మారు అందరూ రండి, వేదాగమాచార్య. జోర్సే ఔర్ ప్యార్సే.
రవిచంద్ర గారు ఈ సన్మాన అక్షర ప్రసూనాల్ని వారి స్వరంలో అందజేస్తారు. నమామ వేదమాతరం తెలంగాణ వేదశాస్త్ర ప్రవర్తక సభాశుభ త్రిమతాచార్య కృపయా జీయాత్ వైదిక ప్రభ. తెలంగాణ వేదశాస్త్ర ప్రవర్తక సభ సన్మాన అక్షర ప్రసూనాలు. తేదీ పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. వేదిక హైదరాబాద్ తూముకుంట శ్రీరామ భద్రక్షేత్రం. కలం గళం బ్రహ్మశ్రీ రవిచంద్ర.
శ్రీ భద్రాచలం శ్రీరామచంద్రుల స్వామి వారి దివ్య అనుగ్రహంతో వేద విద్యాభివృద్ధిని పెంపొందించేందుకై వేదాధ్యయన పరులు, వేదాచార్య సలక్షణ క్రమాంత స్వాధ్యాయి అయినటువంటి శ్రీమాన్ గుదిమెళ్ళ నరసింహాచార్యులు శ్రీమతి నరసమ్మ గారుల పుణ్య దంపతులకు పుత్రుడిగా జన్మించారు. శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి పాఠశాలలో మరియు వారి తండ్రి గారి వద్ద కృష్ణ యజుర్వేదమును అధ్యయనం చేశారు. అంతేకాకుండా సింహాచల దేవస్థానం వేద పండితులైనటువంటి శ్రీమాన్ వడ్లమాని శ్రీ వెంకటేశ్వర అవధానులు గారి వద్ద అథర్వవేదమును అభ్యసించారు. వేదాధ్యయనము, అధ్యాపకత్వము మరియు సంస్కృత భాషను కూడా నేర్చుకోవడమే కాకుండా కవిగా, రచయితగా కూడా సుపరిచితులు. అంతేకాకుండా చిత్రలేఖనంలో చిత్రలేఖనంలో కూడా వారిది అందవేసిన అందవేసిన చేతి. శ్రీ వెంకటేశ్వర వేదశాస్త్ర ఆగమ విద్వత్ సదస్సు టీటీడీలో ఉభయ వేదాంత పరీక్షాధికారులుగా సన్మాన సత్కారాలు అందుకున్నారు. ఆమ్నాయ విద్వన్మణి, వేద విద్యా విశారద, వేదజ్యోతి ఇత్యాది బిరుదాంకితులు. తల్లిదండ్రుల అనుగ్రహం చేత భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి సన్నిధిలో అథర్వవేద పారాయణదారునిగా వారు సేవలను అందిస్తూ ఉన్నారు. వైదిక నిర్వహణ, వేద సంప్రదాయముల పట్ల ఆసక్తి కలిగి నిరంతరము ఆ సీతారామచంద్రుని చెంత ఉంటూ శ్రీరామాయణము పారాయణ చేస్తూ రామాయణము భాగవతములను ప్రవచనాలుగా బోధించే ప్రవచనకర్తగా కూడా ప్రజలకు సుపరిచితమే. శ్రీరామచంద్రుని ఆశీరనుగ్రహములతో అనునిత్యం వేదాధ్యయనమును చేయడమే కాకుండా బహుముఖ ప్రజ్ఞాశాలి అయినటువంటి శ్రీమాన్ గుదిమెళ్ళ మురళీకృష్ణమాచార్యులు గారిని ఈ తెలంగాణ వేదశాస్త్ర ప్రవర్తక సభలో సన్మానము చేస్తూ వేదాగమాచార్య అనే బిరుదుతో సత్కరించుకునే అవకాశం రావడం మనందరి పురాకృత పుణ్య విశేషమే. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి, జై బోలో హనుమానికి.
మేళం.
అధ్యక్ష కార్యదర్శులు, కోశాధికారి అగస్త్య శాస్త్రి గారు, మిగతా సభ్యులందరూ కలిసి తెలంగాణ వేదశాస్త్ర ప్రవర్తక సభ పక్షాన గజమాల సన్మాన పత్రంతో సన్మానం చేస్తున్నారు.
ఇవాళ చాలా సుదినం. గుదిమెళ్ళ నరసింహాచార్యులు గారిని వారు వే వే వేదం క్రమాంతం సలక్షణం చదివిన వారు మన వారు వారి కొడుకు ఈ సన్మానం అందుకుంటున్నారు. ఆయన శ్రీ రామభక్తులు చాలా. తర్వాత ఇంకొకటి ఋగ్వేదంలో రామాయణం మొత్తం అంతా కూడా ఒక మంత్రంలో ఉంటుంది. ఆ మంత్రం చెబుతూ మనం సన్మానం చేద్దాం. వారికి వారికి ఇచ్చేవారు ఆడ ఆడవాళ్ళు ఉన్నారా? ఇద్దరు కలిపి మంత్రం
చెప్తాను. ఈ సన్మానంలో భాగంగా నిర్వాహకులు గజమాలతో సత్కారం చేస్తున్నారు. వేదమే గళమాలగా సాగే కృష్ణమాచార్యుల వారు వారి సన్మాన కార్యక్రమంలో ప్రధాన అంశం. ఇక్కడ ఉన్న వాళ్ళంతా వాళ్ళ ఆత్మీయులు, శిష్యులే. అందరూ ఉదయం నుంచి ఎంతో ఆసక్తిగా అనురక్తిగా ఎదురు చూస్తున్నారు.
ఓం భద్రో భద్ ఒక భద్రో భద్రయా సచమాన ఆగాత్ స్వసారం జారో అభ్యేతి పశ్చాత్ సుప్రకేతైర్ద్యుభిరగ్నిర్వితిష్ఠన్ ఋషద్భిర్వర్ణైరభి రామమస్థాద్. ఈ మంత్రంలో మొత్తము రామాయణమంతా కూడా వస్తుంది. కాబట్టి ఈ మంత్రంతో రా రాముల వారిని సాక్షాత్తు రాముల వారు సేవ చేసేటువంటి మన వారిని సన్మానించారు. రామాయ రామభద్ర చెప్పండి, చెప్పండి గురుగారు.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయా పత నమః.
రామచంద్రాయ వేధసే
సభా చ మా సమీతిశ్చావతాం ప్రజాపాతే దుహితరో.
సంవిధానే ఏనా సంగచ్చ ఉపామాస శిక్షాచారూపదాని పితరస్సం తేషు విద్మదే సభే నామానరిష్టానామవాసి ఏతే కేచ సభాసదస్తే మే సంతు సవాససః ఏషామహం సమాసీనానాం వర్చో విజ్ఞానమాదాదే అస్యాः సర్వస్యాः సంసదో మామింద్ర భగినం కృణు.
ఘట్టిమేళం
అన్న కొంచెం అన్న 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 సీతారామన్న కొంచెం.
ఆంగిరస సన్మాన పత్రం అధ్యక్ష అగస్త్యభ అగస్త్యభ వేణి.
జరుగు అన్న, జరుగు. నేను వద్దా?
శిష్ట.
రాఘవ్ గారు.